Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మనం ఏ వంట కుదరినప్పుడు ఇలా ఉద్దిపప్పు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా కూరగాయలు లేనప్పుడు కానీ మనకు ఇలా ఉద్దిపప్పు ఇంట్లో ఎప్పటికి ఎవరైనా ఉంటుందండి ఉద్దిపప్పు. అలాగే ఉద్దిపప్పు కప్పు తీసుకొని మనము ఇలా పచ్చడి చేసుకుంటే నోటికి చాలా బాగుంటుందండి. నేనైతే ఉద్దిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. అలాగే ఆవాలండి ఒక్క టీ స్పూన్ తీసుకోవాలి. మెంతులు ఒక అర స్పూను, జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోవాలండి. చింతపండు కొద్దిగా ఎక్కువే పడుతుందండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. రాళ్ళుప్పు తగినంత వేసుకోవాలండి. ఎండుమిర్చిని మనము కారం తగ్గట్టు తీసుకోవాలి. దీనికి కారం పడినా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నూనె పోపుకు తగ్గట్టు తీసుకోవాలండి. ఇది మనము ఎప్పుడైనా కూడాను ఇంట్లో ఏదన్నా కూరగాయలు లేనప్పుడు అలాగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. రొటీన్గా మనం అన్ని కూరగాయలతో పచ్చడి చేసుకుంటూనే ఉంటాము. ఇలా పాతకాలంలో వీళ్ళు ఇలాంటి వంటలు ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి నేనైతే ఉద్దిపప్పు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి ఇది. కానీ ఇప్పుడు మిక్సీల వల్ల అందరూ మిక్సీలోనే వేసుకుంటున్నారు. అలాగే కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు తీసుకున్నాం కదండి, అది వేసేసుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెడితే మనకు ఉద్దిపప్పు అనేది వేగదండి. ఇది బాగా మనకు నోటి జ్వరం వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా ఇలా ఉద్దిపప్పు పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి నోటికి మనకి. ఇది రోట్లో రుబ్బుకుంటే చెప్పాను కదండి, ఇంకా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఎక్కువగా చేస్తుంటానండి ఇలా ఉద్దిపప్పు పచ్చడి. మనం అన్ని కూరగాయలతో పచ్చడి చేస్తూ ఉంటాము, కానీ ఉద్దిపప్పుతో చేస్తే కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి మనకి. చూడండి, ఇలా బాగా వేయించుకున్నాక ఎర్రగా వేగాలండి, కలర్ మారాలండి మనకి. అలా మారితేనే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ అనేది మనకు బాగుండదు. ఎర్రగా వేగాలండి. ఇంకా కొద్దిగా ఆయిల్ కావాలంటే కూడా వేసుకోవచ్చు, నేను సరిపోతుందని వేసుకోలేదండి. మనకు ఈజీగా తొందరగా అయిపోతుందండి మనకి ఈ ఐటమ్ అయితేను. మా పిల్లలు అయితే ఎక్కువగా ఇష్టపడతారండి ఇలా ఐటమ్స్. చూసారు కదా, ఇలా సిమ్లోనే వేయించుకుంటూ ఉండాలండి. ఇలా ఉద్దిపప్పు పచ్చళ్ళు, శనగపప్పు పచ్చడి ఇట్లాంటి పచ్చళ్ళు కూడా చేసుకుంటూ ఉండొచ్చండి. మనము రొటీన్గా మనం కూరగాయలతో చేస్తుంటే కొంతమంది ఇష్టపడరు.
ఇలా ఉద్దిపప్పు చూడండి సిమ్లో బాగా వేయించుకుంటూ ఉండాలి. కాసేపు అయ్యాక ఎర్రగా చేంజ్ అయిపోతుందండి. చూడండి బాగా ఎర్రగా అయిపోయింది నాదైతేను. ఇందులోనే ఇవన్నీ తీసి సపరేట్ పెట్టేసుకోవాలండి. ఇందులోనే మనము కడాయి పెట్టుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే మనము ఎండుమిర్చి తీసుకోవాలండి, కారం తగ్గట్టుగా. ఎండుమిర్చి వేసేసుకున్నాక ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. మళ్ళీ జీలకర్ర ఒక హాఫ్ స్పూను, మెంతులు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. ఇది బాగా మనము వాడ్చుకోవాలండి. దీన్ని మనము బాగా వేయించుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేయడం వల్ల మనకి ఎండుమిర్చి కూడా ఘాటు రాదండి, చాలా బాగుంటుంది. ఇది మనము జ్వరం వచ్చినప్పుడు చేసుకోవడం వల్ల చాలామందికి రుచిగా ఉంటుంది నోటికి. చూడండి ఇందులోనే మనము చింతపండు కూడా వేసేసుకుందాం. ఎందుకంటే మనకి చింతపండులో ఒకవేళ తేమ ఉన్నా కూడా ఇలా బాగా వేగిపోతుంది, మిక్సీలో కూడా బాగా పడుతుందండి. చింతపండు వాటర్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే తొందరగా చెడిపోతుంది. చింతపండు వాటర్ వేస్తే మనకు తొందరగా చెడిపోతుంది. ఇలా చేసుకుంటే మనకు 2 డేస్ 3 డేస్ అయినా పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకుండా చెడిపోదండి ఈ పచ్చడి. చూడండి బాగా మనము చింతపండు కూడా బాగా వేయించుకోవాలండి. ఇదంతా కూడా మనము మిక్సీలో పట్టేసుకుంటానండి నేనైతే. చూడండి అన్నీ వేగాయి కదండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి అన్నీ. కొద్దిగా కచ్చాపచ్చా వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి. రాళ్ళుప్పు కూడా వేసేసుకోవాలండి. చూడండి ఆవాలు అవన్నీ కూడా మనం ఇందులోనే వేసేసుకొని, కొంతమంది మెత్తగా పేస్ట్ మిక్సీలో పేస్ట్ పడకుండా ఉంటే కనుక ముందు ఎండుమిర్చి అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో ఉద్దిపప్పు వేసుకోవచ్చు. చూసారా, ఇలా వేసేసాక మనం కొద్దిగా తినేవాళ్ళు, కారం తినే వాళ్ళకు ఇబ్బంది అనిపిస్తే ఒక స్పూన్ చక్కెర వేసుకోవచ్చు అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదండి, దీన్ని మనం పోపు పెట్టేసుకుందాము. ఆవాలు వేసేసుకొని ఆవాలు వేసేసుకోవాలండి. నెక్స్ట్ చూడండి మెత్తగా పేస్ట్ పెట్టుకున్నాం కదా, నేను కప్లో తీసి పెట్టుకున్నాను.
దీన్ని బాగా మెత్తగా పేస్ట్ చేయకుండా కొద్దిగా ఉద్దిపప్పు అనేది మనకి కనబడేటట్లు చేసుకుంటే నోటికి బాగా రుచిగా ఉంటుందండి. ఇందులోనే మనము నూనె కాగింది కదండి, ఆవాలు వేసేసుకొని ఆవాలు బాగా చిట్పట అన్నాక మనము చూడండి ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోవాలండి మనకి పోపుకు. ఇది బాగా వేగాక ఒక్క ఎండుమిర్చి వేసుకుందామండి. ఒక ఎండుమిర్చి వేసుకుంటే మనకి కారం ఒకేలా సరిపోకపోయినా బాగుంటుందండి. ఇది బాగా వేగుతున్నప్పుడే ఇంగువ వేసేసుకోవాలండి. ఇంగువ వేసుకొని కొంతమంది వేసుకోరు, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. అలాగే పసుపు చిటికెడు వేసుకోవాలండి. చూడండి బాగా చిట్పట అంటున్నప్పుడే మనం ఇంగువ వేసేసుకుందాము. ఇంగు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. కొంతమంది ఇంగువ ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి వీలైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు అండి. ఇది బాగా మనకు శనగపప్పు ఉద్దిపప్పు వేసాం కదండి, అందుకని అది బాగా వేగాలి మనకి. ఇప్పుడు దీన్ని మనము బాగా చిట్పట అన్నాక మనం పచ్చడి తీసి పెట్టుకున్నాం కదండి, అందులోకి వేసేసుకోవాలి. ఇది మనకు 2 డేస్ అయినా పచ్చడి అసలు చెడిపోదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. మనం చింతపండు వేసుకోవడం వల్ల పులుపు కూడా పుల్ల పుల్లగా ఉంటుందండి పచ్చడి కూడాను. మేమైతే చిన్నప్పుడు సద్దన్నం మిగిలినా కూడా మా అమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళండి ఇలాగా. చాలా బాగుంటుందండి సద్దన్నంలో కూడా ట్రై చేయండి మీరు ఒకసారి. చూడండి ఇప్పుడు మనం పోపు వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకుందామండి. దయచేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel KVL Prasanna vlogs. Thanks for watching.